sangareddy జిల్లా సదాశివపేట సమీపంలోని mrf పరిశ్రమ కార్మిక సంఘం ఎన్నికల్లో kotthagollashekhar అధ్యక్షుడిగా విజయం సాధించారు. ఈ సందర్భంగా kirbi పరిశ్రమ కార్మికులు శేఖర్కు ఘనంగా సన్మానం చేశారు. sangareddy పట్టణంలో ఆదివారం జరిగిన ఈ కార్యక్రమంలో kotthagollashekhar kirbi పరిశ్రమ కార్మికులు శాలువాతో సన్మానించి పూలమాలతో సత్కరించి అభినందించారు. కార్మిక సంఘం అధ్యక్షుడిగా ఎన్నికైన శేఖర్ మాట్లాడుతూ తన విజయం కోసం అండగా నిలిచిన mrf పరిశ్రమ కార్మికులకు మాజీ ఎమ్మెల్యే జగ్గారెడ్డి, టీజీఐఐ చైర్పర్సన్ నిర్మలా జగ్గారెడ్డికి కృతజ్ఞతలు తెలిపారు. ప్రముఖ ట్రేడ్ యూనియన్ నాయకులపై విమర్శలు చేస్తూ కార్మికుల సంక్షేమాన్ని కాపాడే నాయకులను మాత్రమే ఎన్నుకోవాలని పిలుపునిచ్చారు. kirbi పరిశ్రమ కార్మిక నాయకుడు మాధవరావు మాట్లాడుతూ kotthagollashekhar విజయంపై హర్షం వ్యక్తం చేశారు. త్వరలో తమ kirbi పరిశ్రమలో కార్మిక సంఘం ఎన్నికలు జరగనున్నాయని, ఆ ఎన్నికల్లో పరిశ్రమ కార్మికులే పోటీ చేస్తారని తెలిపారు. శేఖర్ సహాయం తమకు అందుబాటులో ఉంటుందని ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో ఎల్ శ్రీను, పగటి అశోక్, ఇసాక్, విశ్వేందర్ రాజు, శేషుకుమార్, జయకుమార్, రవీందర్, శ్రీనివాస్ రెడ్డితో పాటు అనేక మంది కార్మికులు పాల్గొన్నారు.
ఈరోజు మరి పటాన్చెరు నియోజకవర్గము kirbi పరిశ్రమ సంబంధించిన కార్మిక సోదరులందరూ ఇక్కడికి రావడం రావడం జరిగింది. మా ఎంఆర్ మీ యొక్క ఎంఆర్ఎఫ్లో మా తోటి కార్మికుడు ఎవరైతే ఉన్నారో, ఒక కార్మికుడు ఎదిగిండో, ఒక కార్మికుడు అంత పెద్ద స్టేట్ లీడర్ల మీద, మరి సెంట్రల్ లీడర్లు అని చెప్పే వ్యక్తుల మీద, ట్రేడ్ యూనియన్ అధ్యక్షులు అని చెప్పుకునే వాళ్ళ మీద గెలిచిండు. మరి వాళ్ళకు సన్మానం చేసి ఏ రకంగా గెలిచిండు, ఏ అక్కడ ఉన్న పద్ధతులు ఏంటని తెలుసుకుందామని వచ్చిండ్రు. మరి వాళ్ళకు వాళ్ళు వచ్చి కూడా మాకు సన్మానం చేయడము జరిగింది. మరి మరి ముఖ్యంగా కార్మిక పోరాట సమితి ద్వారా మరి నా ద్వారా ప్రత్యేకంగా kirbi పరిశ్రమ కార్మికులకు ప్రత్యేక హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాం. మరి ఇక ఒక నెల రెండు నెలల లోపల kirbi పరిశ్రమలో ఎన్నికలు ఉన్నాయంట. మరి అక్కడ జరుగుతున్న అరాచకాలు ఏవైతే ఉన్నాయో, చుక్కారాముల వల్ల జరుగుతున్న అరాచకాలు ఏవైతే ఉన్నాయో దానికి వాళ్ళు కళ్ళకు కట్టినట్టు చెప్పడం కూడా జరుగుతుంది. మరి మూడు సార్లు ఇంతకుముందు గెలిచిండంట. ఆయన ఎప్పుడైనా చెప్పేటి అంతా లోపట ఒకటి మాట్లాడుకుంటాడు, బయటకు ఒకటి చెప్తాడు. మేనేజ్మెంట్తోని సత్సంబంధాలు ఉండాలి, వాళ్ళ గ్రూప్కి ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ సత్సంబంధాలు ఉండాలి అని చెప్తాడు మేనేజ్మెంట్తోని. మరి వాళ్ళని నమ్మకండి, మీ దగ్గర చూడండి ఒకసారి. ఎందుకనంటే ఆ యొక్క గ్రూప్లో తిరిగేటోళ్ళు ఎవరైతే ఉన్నారో సిఐటికి సంబంధించిన వాళ్ళు మేనేజ్మెంట్కి అనుకూలంగా తిరుగుతుంటారు, మిగతా కార్మికుల మీద డామినేట్ చేస్తుంటారు. ఏ కంపెనీలలో అయినంతే, నేను kirbi పరిశ్రమ ఒకటే కాదు, చుట్టుపక్కల కంపెనీలలో మరి వీళ్ళ ఆస్తుపాస్తులు ఎలాగ పెరుగుతున్నాయంటే మనకు మాయ మాటలు చెప్పుకుంటూ వాళ్ళ ఆస్తిపాస్తులు పెంచుకుని ట్రేడ్ యూనియన్ అని చట్టాలని ఆ సెక్షన్లని ఈ సెక్షన్లని చెప్పుకుంటూ పోతే మనం నిజమే అని నమ్ముకుంటుంటాం. కనుక మీరందరూ ఒకసారి గ్రహించండి.
మరి ఏదైతే kirbi పరిశ్రమలో కార్మికుడు ఎదగాలని ఏ గ్రూప్ వాళ్ళైనా సరే, నేనేమన్నా కార్మికుడే కార్మిక నాయకుడు కావాలని చెప్తున్నా. వ్యతిరేకంగా ఏ గ్రూపు నేను ట్రేడు నేను చట్టం అని చెప్పే నాయకులు ఎవరైతుందో వాళ్ళకు మాత్రమే వ్యతిరేకంగా మాట్లాడుతున్నాం. మరి ముఖ్యంగా చెప్తున్నా, మనం ఏదైతే పోటీ చేస్తున్నామో మనకు రాజకీయ సపోర్ట్ కూడా అవసరమే ఉంటుంది. ఎందుకంటే పరిశ్రమలను ఏదైనా వివాదాలు వచ్చినప్పుడు కానీ ఏదైనా కానీ ఒంటరిగా లోకల్గా ఉన్న కార్మిక నాయకులు కూడా మరి రాజకీయ నాయకుల సపోర్ట్, ట్రేడ్ యూనియన్ నాయకులు అనే చట్టాలు చెప్తుంటారు కానీ ఆ చట్టాలు ఎక్కడ చెల్లవు. ఉదాహరణకు చెప్తున్నా, మరి మీకు నమ్మాలని ఎందుకు చెప్తున్నా అంటే మా పక్క కంపెనీ, మా mrf పక్కకు ఏపీఎల్ ప్లాంట్ అని ఉంది, మెదక్ ప్లాంట్లో సదాశివపేటలో. మరి ఆడ ఏమవుతుందంటే ఇదే చట్టాల ప్రకారం వీళ్ళు ఏం చేసిండ్రంటే అధికారికంగా బిఎంఎస్ ఉంది, మరి ఏదైతే మళ్ళీ గెలవాలని ప్రయత్నం చేస్తుందో సిఐటి ఉన్నది. వాళ్ళు ఏం చేసినారు, రెండు యూనియన్లు ఉన్నాయి, ఇంకో డమ్మీ యూనియన్ ఉంది. ఈ రెండు యూనియన్లు ఏం చేసినాయంటే ఒక మూడు వందల యాభై నుంచి మూడు వందల ఎనభై మంది ఎంప్లాయీ నెంబర్ ఉన్న కార్మికులు ఉన్నారు. వాళ్ళు డిఆర్డిఏ ద్వారా ఎన్నికయ్యారు మా డ్యూటీకి. మరి వాళ్ళు వాళ్ళు ఏం చేశారంటే మూడు సంవత్సరాలు అయిపోయినాక మాకు పర్మనెంట్ చేస్తామన్నారు, మాకు పర్మనెంట్ ఇవ్వకొచ్చారని వాళ్ళందరూ ఒక నినాదం తీసుకొని అడగడం జరిగింది అధికార యూనియన్కు. వాళ్ళు ఏం చేశారంటే చూచితున్నట్టు పట్టించుకోలేరు, వాళ్ళు పట్టించుకోలేరు. మరి ఇంకోరు ఎవరైతే ఉన్నారో ప్రతిపక్ష యూనియన్ ఉందో వాళ్ళు సిఐటి వాళ్ళు ఏమన్నారంటే సరే మీరు అడగండి మేము ఇవి చేస్తాం అవి చేస్తామని చెప్పడం జరిగింది. మరి అధికార యూనియన్లో ఎవరైతే ప్రతిపక్ష యూనియన్లు ఉన్నారో మరి జిల్లా కార్యదర్శి, జిల్లా వైస్ ప్రెసిడెంట్ అయిన ప్రవీణ్ కుమార్ అనేటోడు వాళ్ళకు మద్దతు వస్తుందని చెప్పేసి రావడం జరిగింది. మద్దతు వచ్చి ఏం చేసిందంటే మూడు వందల యాభై కార్మికులను డ్యూటీ ఓడగొట్టడానికి కారణమైంది. ఎందుకు చెప్తున్నా ఇది అని అంటే వాళ్ళకు చట్టాలని చెప్పుకోవడం వల్ల ఎందుకు చెప్తున్నా ఇది, మరి అన్ని అనుభవంలో ఉన్నవాడు అధికారులకు సంబంధిత కార్మిక శాఖ అధికారులకు సంబంధిత అధికారులకు చట్ట ప్రకారము ఏదైతే నోటీసులు ఇచ్చేసి సమ్మె కానీ స్ట్రైక్ కానీ చేయాలని కార్మికులకు చెప్పాలి. మరి వాళ్ళకు అనుభవం లేదా కార్మికులకు? మరి ఈయన ఏం చేస్తున్నాడు? మరి అన్ని తెలిసిన చట్టాలు తెలిసిన ఆయన రోడ్డు మీద అడ్డ మీద కూలీల లేక మరి ఏదైతే రిక్షా దొక్కేటోళ్ళను, ఏదో ఆటో డ్రైవర్లను, ఏదో మున్సిపాలిటీ కార్మికులను లేదా కాంట్రాక్ట్ కార్మికులను చేపించినట్టు చేపించి వాళ్ళకి అండగా కూర్చుంటుందని చెప్పి, అండగా కాదు సిఐటి గొప్పతనం చూపించుకున్న వాళ్ళనుకోండి. ఆ ఎంబడి ఇమీడియట్లీ అదే రోజు వాళ్ళ ధారణ చేయడం వల్ల మూడు వందల యాభై మంది కార్మికులను మేనేజ్మెంట్ తొలగించింది. మూడు వందల యాభై మంది కార్మికులను తొలగిస్తుంటే ఈ యొక్క సెంట్రల్ ట్రేడ్ యూనియన్ అని చెప్పుకునే బిఎంఎస్ పార్టీ అధ్యక్షుడు మల్లేశం గారు కానీ, మరి అదే రకంగా స్టేట్ ప్రెసిడెంట్ అని చెప్పుకునే చుక్కరాములు కానీ ఇప్పటిదాకా వాళ్ళను కళ్ళకు కూడా చూడలేరు, వాళ్ళ గురించి ఇప్పటిదాకా చర్చించలేరు. ఒక తన సమావేశం పెట్టి మరి వీళ్ళని డ్యూటీ ఎట్లా పెట్టిస్తామని చెప్పేసి కూడా చూడలేరు. ఎందుకు ఈ బాధ వ్యక్తం చేస్తున్నామంటే సందర్భంగా ఈ సందర్భంగా ఎందుకు వ్యక్తం చేస్తున్నామంటే తోటి కార్మికులు ఏ కంపెనీలలో ఉన్నా మా కార్మికులు కష్టాన్ని నమ్ముకొని వచ్చి ఎక్కడికించో దూర ప్రాంతాలకు వచ్చేసి మేము కంపెనీలలో బతుకుతామని చెప్పేసి వస్తే మరి వాళ్ళ ఉద్యోగాలు ఆ రకంగా తీపిచ్చేసి మీరు మాయమాటలు చెప్పేసి మీ యొక్క మీ యొక్క వాటా ఏందో వాళ్ళ మేనేజ్మెంట్తో మాట్లాడుకొని తీసుకొని పోయి ఆ కార్మికులు ఈరోజు రోడ్డు పాలైనరు. మరి ఆ కుటుంబాలను ఆదుకునేది ఎవరు? మీ చట్టాలు ఏం చెప్తున్నాయి?
మీ యొక్క ట్రేడ్ యూనియన్ చట్టాలు ఏం చెప్తున్నాయి, ఆ చట్టాల ప్రకారం డ్యూటీ పెట్టి డ్యూటీ పెట్టిండ్రా నాయన. మరి మా పక్క కంపెనీలో ఎలక్షన్లు అయ్యేటప్పుడు నేను సవాల్ చేసిన, నేను ఎంఆర్ఎఫ్లో పోటీ చెయ్య, ఒక కార్మికుడు ఎదగకూడదని ఉంది మీకు. ఎందుకనంటే ఈ యొక్క ఫ్లెక్సీ బోర్డుల మీద కూడా ఒక కార్మికుని బొమ్మ వేయరు వీళ్ళు, బిఎంఎస్ వాళ్ళు కానీ సిఐటి వాళ్ళు కానీ, ఇక అధ్యక్షులు చుక్కరాములు కానీ జిల్లా అధ్యక్షులు కానీ అక్కడున్న స్థానిక సిఐటి లీడర్లు వాళ్ళదే వేస్తారు. కానీ కంపెనీలు ఉండే ప్రోత్సహించే లీడర్ల బొమ్మలు వేయరు. ఈ బిఎంఎస్ వాళ్ళు కూడా అంతే. మరి ఈ రకంగా వేయడం వల్ల మా కార్మికులు గుర్తింపు ఎక్కడిస్తున్నారు, మా కార్మికుల పొట్టలు ఎందుకు కొడుతున్నారు? మరి కార్మికులకు అనేది ఏదైతే చుట్టూ మా యొక్క మూడు వందల యాభై మంది కార్మికులను పెట్టిస్తే ఈ రోజు కూడా నేను సవాల్ చేస్తున్నా, మా mrf కంపెనీ ప్రెసిడెంట్ను మన యూనియన్ కూడా రద్దు చేసుకొని మళ్ళా ఎలక్షన్లు పెట్టిస్తా, మీరే గెలవండి అని చెప్తున్నా. మూడు వందల యాభై కార్మికులను పెట్టించే చట్టం ఏది ఉందో ట్రేడ్ యూనియన్లో మీరు సవాల్ చేస్తున్నా. మరి పా పోయి పక్క కంపెనీలలో పోయి చట్టాలు చట్టాలు అని చెప్పకండి. మీకు దమ్ముంటే చెప్తున్నా, ఏ రోజైనా సరే నేను అధికారం ఇంకా నేను ఛార్జ్ తీసుకోలేను కనుక ఛార్జ్ కూడా తీసుకోకుండా కూడా నేను నా యూనియన్కు రద్దు చేసుకుంటా, మిమ్మల్ని గెలిపిస్తా, మూడు వందల యాభై కార్మికులను పెట్టేయాలని చెప్పేసి మీకు ఈ సందర్భం. ఎందుకంటే వాళ్ళు రోడ్డు మీద పెళ్ళిళ్ళు అయ్యే కార్మికులు పెళ్ళి వాళ్ళ పిల్లలు ఇయ్యమని చెప్పారు, ఉద్యోగాలు పోయినాయి మీకు ఇయ్యమని చెప్పారు, కట్నం పెళ్ళిళ్ళు రోజు కూడా క్యాన్సిల్ అవుతున్నాయి. అసంటిది వీళ్ళంతా ఇప్పుడు సదాశివపేట ఇచ్చిపెట్టి ఎవరి గ్రామాలకు వారిపోయారు కనుక ఒక బాధగా ఉన్నది. కనుక ఈ బాధతో మీకు వ్యక్తం చేస్తున్నా, నా గెలుపు ముఖ్యం కాదు, మా కార్మికులకు కూడా అదే చెప్తున్నా. ఎవరైతే మా తోటి కార్మికులు బాగుండాలనే కోరుకుంటున్నా, ఇంటర్నల్గా కార్మికుడే ఎదగాలి, కార్మికుడే గుర్తింపు పొందాలి. ఈ దొంగ లీడర్లను నమ్మకండి, ఎవరు వచ్చినా వాళ్ళని చట్ట ప్రకారం ఏదైతే ఉందో శిక్షించాల్సిందే వాళ్ళని. ఎందుకనంటే వాళ్ళ డబ్బులు ఎందుకు చూస్తున్నా అంటే ఇప్పుడు చూపిస్తున్నా, sangareddy లో పెద్ద పెద్ద ఆఫీసులు వచ్చినాయి, మీ సేవ చేసే వాళ్ళకి ఇంత పెద్ద ఆఫీసులు ఎక్కడికి నుంచి వచ్చినాయి, మీకు పెద్ద పెద్ద కార్లు వస్తున్నాయి, ఎక్కడికి నుంచి వస్తున్నాయి, మీ యొక్క ఇప్పుడు రియల్ ఎస్టేట్ దందాలు చేస్తున్నారు మీ పిల్లలు, ఎక్కడికి నుంచి వచ్చిన ఒక తోటి కార్మికులు నీ సరిగా చేసే వాళ్ళు ఎదగకొచ్చారు కానీ నువ్వు ఎట్లా ఎదుగుతున్నావు? ఈ రకంగా డబ్బులు సంపాదించుకుని మాయమాటలు చెప్తున్నారు. కనుక కార్మికులు చుట్టుపక్కల జిల్లాలో ఉన్న కార్మికులు ఒక్కసారి ఆలోచన చేయండి, ఏ కంపెనీలో ఏ గ్రూప్ ఉన్నా సరే నేను ఇంటర్నల్గా కార్మికులు ఎదగాలని చెప్పేసి ఈ సందర్భంగా చెప్తున్నా. అదే రకంగా నాకు నా యొక్క ఎంఆర్ఎఫ్లో గెలుపుకు మా కార్మిక సోదరులు బాగా పాటుపడ్డారు. మరి ఒక్కసారి ఇట భేదం చూపించకుండా మా కార్మికుడే అని చెప్పేసి అందరు కలిసికట్టుగా మా కార్మిక పోరాట సమితి కార్మికులు కానీ, మరి ముఖ్యంగా నాకు అధికారికంగా మరి జగ్గారెడ్డి సారు మరి ఎల్లవేళలా అండదండలు వండుకుంటూ, మరి నిర్మలా జయప్రకాష్ రెడ్డి టీజీఐఐసి చైర్మన్ గారు ఆమె ప్రతి మీటింగ్కి వచ్చి మమ్మల్ని ప్రతి ఏ ఎలక్షన్లలో కూడా మమ్మల్ని ప్రోత్సహించుకుంటూ మీరే ఎదగాలి శేఖర్ అని చెప్పి చెప్పడం కూడా జరిగింది. మరి వాళ్ళ సహాయ సహకారాలు మా గెలుపుకు చాలా ఉన్నాయి, మీరందరూ ఇది గమనించాలి. మీ kirbi పరిశ్రమలో రాబోయే ఎన్నికల్లో వాళ్ళకు నేను నా సహాయ సహకారాలు ఏ రకంగా కావాలని వాళ్ళు చెప్తే కూడా నేను ఆ రకంగా, ఎందుకనంటే అపోజిషన్ నాయకులు పెద్ద నాయకులు అని చెప్పుకుంటారు కానీ ఎన్నడూ కూడా రారు, తెర వెనుక లోపల లోపల చాలా మాట్లాడుకుంటారు వాళ్ళు. మీ కార్మికులందరూ గమనించి మీ యొక్క పరిశ్రమలో ఉన్న నాయకుల్ని గెలిపించుకుని చూడండి, మంచి గ్రూపుని గెలిపించుకోవాలని ఈ సందర్భంగా చెప్తున్నాను.
ఈరోజు పెన్నా mrf ఎలక్షన్లో ఘన విజయం సాధించిన శేఖరన్నను మా తోటి కార్మికుడిగా మేము అభినందించడానికి వచ్చినాము. ఈరోజు చుక్కారాములు మా కిర్బీలో ఒక యూనియన్ అనేది లేకుండా మేనేజ్మెంట్ తొత్తుల పాలు పాల్పడి చేస్తుండు. చుక్కారాములను పెన్నా ఎంఆర్ఎఫ్లో చిత్తు చిత్తుగా బోధించినందుకు శేఖరన్నకు కృతజ్ఞత తెలియజేస్తున్నాము. వాళ్ళ కార్మికులందరికీ పేరు పేరు ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మీరు మంచి నాయకుడిని ఎన్నుకున్నారు, మంచి మీరు మంచి ముందుకు వెళ్తారు. మాతోన ఈరోజు నాశనం చేసిండ్రు, యూనియన్ అంటే లేకుండా నాశనం చేసిండ్రు. అలాంటిది రేపొద్దున మాతోనోడుగా శేఖరన్న సహకారం తీసుకొని అలాంటి నాయకులు చిత్తు చిత్తుగా ఓడించాలని శేఖరన్న సహకారం కోరుతాము. మళ్ళీ శేఖరన్నతో సంబంధాలు పెట్టుకుంటాము. అవసరమైతే శేఖరన్న మనం దగ్గర ఉండి శేఖరన్న సజెషన్ తీసుకొని ముందుకెళ్తాము. ఈ సందర్భంగా మీరందరూ శేఖరన్న మాకు టైం ఇచ్చినందుకు శేఖరన్నకు కృతజ్ఞత తెలియజేస్తాము.
మా mrf కేపీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు కొత్తగొల్ల చంద్రశేఖర్ గారిని అభినందించడానికి kirbi పరిశ్రమ కార్మిక సోదరులు అందరూ విచ్చేసినందుకు వారికి మా కేపీఎస్ యూనియన్ తరఫున పేరు పేరున కృతజ్ఞతాభివందనాలు తెలియజేస్తున్నాను. అసలు నిజంగా అద్భుతం, ఈ విజయం అనేది కార్మికులకు అంకితం. నిజంగా ఒక కార్మికుడు ఒక రాష్ట్ర నాయకులను, కేంద్ర నాయకులను మట్టి కరిపించిండు అంటే ఒక నిజంగా అద్భుతమైనటువంటి వ్యక్తి. కాబట్టి నేనేమంటున్నా అంటే ఈ సభాముఖంగా ఈ యొక్క ఈ గెలుపు ఇంతటితో ఆగకుండా ప్రతి పరిశ్రమలలో ప్రతి ఒక్క కార్మికుడికి ఆదర్శంగా నిలవాలని, ఆ శేఖరన్న యొక్క నాయకత్వం ఇంకా ఇంకా కొన్ని పరిశ్రమలకు విస్తరించాలని నేను ఈ సభాముఖంగా తెలియజేస్తున్నా. ఎందుకు అంటే ఈ రోజుల్లో కార్మికులు ప్రతి దగ్గర కూడా బిక్కు బిక్కుమని, ఎందుకంటే ఈ ట్రేడ్ యూనియన్లోనే చెప్పుకునే వాళ్ళంతా యాజమాన్యానికి తొత్తులుగా మిగిలిపోతున్నారు. కాబట్టి ప్రతి దగ్గరగా కూడా ఇంటర్నల్ నాయకత్వాన్ని పెంపొందించాలని, ఇంకొకటి ప్రతి యాజమాన్యం లోపల గుండెల్లో రైళ్లు పరిగెత్తాలంటే శేఖరన్న లాంటి నాయకత్వం ఇంకా మున్ముందు కావాలని, ఈ ఈ యొక్క నాయకత్వం రేపటికి ఎంఆర్ఎఫ్కే పరిమితం కాకుండా మిగతా కంపెనీలకు కూడా విస్తరించాలని నేను ఈ సభాముఖంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.